వెళ్ళాలి అని అనుకుంటే మీకు 2 మినిట్స్లో గోరింటాకు ఇలా పండిపోతుంది. కాబట్టి ఉల్లిపాయతో తొక్కలతో గోరింటాకు ఎలా తయారు చేసుకోవాలో నేను మీకు ఇప్పుడు చూపిస్తాను. ఇదిగోండి, ఉల్లిపాయ తొక్కలు ఇలా ఎర్రగా ఉన్నాయి తీసుకోండి, ఇలా కలర్గా ఉన్నాయి తీసుకోండి. ఇలా కలర్గా ఉన్న ఉల్లిపాయ తొక్కలు తీసుకోండి. తీసుకుని మీరు ఒక చిన్న బ్రౌన్, మామూలుగా చాలా గోరింటాకులు ఇంతవరకు చేసుకునేవాళ్ళం, మాడిపోయాయి అన్నమాట గిన్నెలు. ఇలా ఇలా గిన్నెలో వేయండి, గిన్నెలు కూడా మాడదు. మీకు చక్కగా మీరు ఎలా అనుకుంటారో అలా మీకు గోరింటాకు తయారవుతుంది. దీంట్లో ఇలా కాసిన వాటర్ పోయండి. పోసి మీరు ఈ మిగిలినవి కూడా ఇందులో వేసేయండి. వేసేసి స్టవ్ వెలిగించండి. గిన్నె తీసుకొచ్చి స్టవ్ మీద పెట్టండి. ఇలా పెట్టి మీరు మొత్తం ఇందులో ఉన్నదంతా ఇలా దిగేలాగా మీరు ఇలాగా నొక్కండి, శుభ్రంగా నొక్కుతూ ఉండండి. మనం చిటికెడు అంటే చిటికెడు సాల్ట్ వేయండి. ఇలా చిటికెడు సాల్ట్ ఎక్కువ వేయద్దు.
ఇలా పెట్టుకున్నాం కదా, ఏదో నాకు వచ్చిన మోడల్ పెట్టాను.
ఒక నిమ్మకాయ బద్ద
ఇలా కూడా పెట్టుకోవచ్చు. చూసారా?
వేసేసి జీలకర్ర
2 మినిట్స్ ఉంచితే సరిపోతుంది.
జీలకర్ర వేయండి.
2 మినిట్స్ తర్వాత నేను
వేసి కలపండి. ఒక స్పూను పటికి బెల్లం వేయండి. పటికి బెల్లం లేకపోతే మీ ఇంట్లో షుగర్ కూడా వేసుకోవచ్చు. వేసుకుని ఇలా కలుపుతూ ఉండండి. ఇలా నొక్కుతూ కలుపుతూ ఉండండి. మీరు ఏదన్నా అర్జెంటుగా ఫంక్షన్కి వెళ్ళాలన్నా, మీరు ఏదన్నా ఇంట్లో ఏదన్నా ఫంక్షన్ జరుగుతున్నా 2 మినిట్స్లో మీకు చేతికి ఎర్రగా అవుతుంది. చూడండి ఎలా ఎర్రగా వస్తుందో, ఇది తయారవుతుంది. మీరు చక్కగా దీన్ని సంవత్సరం వరకు స్టోర్ ఉంటుందండి, సంవత్సరం వరకు పాడవదు. మీరు ఫ్రిడ్జ్లో స్టోర్ కూడా చేసుకోవచ్చు. ఎప్పుడన్నా ఎక్కడికన్నా వెళ్ళాలనుకున్నప్పుడు చక్కగా 2 మినిట్స్లో పెట్టేసుకుని వెళ్ళిపోవచ్చు. ఎక్కువ టైం కూడా పట్టదు. ఇదిగోండి, ఇలా ఇలా కలుపుతూ ఉండండి. ఎందుకంటే ఇందులో అదంతా దిగాలి కదా, రసంలోకి రసం అవ్వాలి. అంటే మనకి కావాల్సినది మనకి తయారవ్వాలంటే ఇందులో మొత్తం అంతా కూడా
ఇలా పెట్టుకున్నాం కదా, ఏదో నాకు వచ్చిన మోడల్ పెట్టాను. ఇలా కూడా పెట్టుకోవచ్చు. చూసారా, 2 మినిట్స్ ఉంచితే సరిపోద్ది.
చూసారా,
2 మినిట్స్ తర్వాత నేను
మనకు కావాల్సిన లిక్విడ్ రెడీ అయిపోయింది. ఉల్లిపాయతో గోరింటాకు 2 మినిట్స్లో తయారు చేసుకోవటం ఎలా, ఇలాగే చూసారా. భగవంతుడు మనకి తెలివిచ్చాడండి. ఆ తెలివితో కొన్ని ప్రయోగాలు చేసామనుకో మనం చాలా చేయొచ్చు కదా. అదిగోండి లిక్విడ్ రెడీ అయిపోయింది. లిక్విడ్ ఒక్క ఇదిగోండి మనకి లిక్విడ్ రెడీ అయిపోయింది. ఇదిగోండి చూసారా. ఈ లిక్విడ్ని మనం చల్లారిన తర్వాత ఎలా ప్రాసెస్ ఎలా మొదలు పెట్టుకోవాలో చల్లారిన తర్వాత మనం చూద్దాం. ప్రాసెస్ అయితే పూర్తి అయిపోయింది. చూసారా లిక్విడ్ చూసారా ఎంత బాగా వచ్చిందో. స్టవ్ ఆపేసాను. ఇది లిక్విడ్ చల్లారాలి. చల్లారిన తర్వాత మనం ప్రాసెస్ మొదలు పెడదాం. హాయ్ అండి, ఇదిగోండి ఇలా రెడీ అయింది. దీన్ని మనం వడపోసుకుందాం. ఇప్పుడు ఈ నిమ్మకాయని మనం ఫస్ట్ పక్కన పెడదాం, ఇక్కడ పెడదాం. ఇది మనం వడపోసుకుందాం. ఇదిగోండి, ఇది సంవత్సరం వరకు నిలవ ఉంటుంది. ఈ సంవత్సరం వరకు నిలవ ఉంటుంది లిక్విడ్. మనకి ఎంత కావాలో అంత పోసుకుని మనం కలుపుకుందాం. ఓకే, అంత పోసుకుందాం మనం. ఈ నిమ్మకాయ పక్కన పెట్టమన్నాను కదా, ఇది కొంచెం అందులో డ్రాప్స్ పిండుదాము, మిగిలింది ఇందులో పిండేద్దాం.
ఇలా పెట్టుకున్నాం కదా, ఏదో నాకు వచ్చిన మోడల్ పెట్టాను. ఇలా కూడా పెట్టుకోవచ్చు. చూసారా,
కొంచెం కొంచెంగా డ్రాప్స్ డ్రాప్స్గా వేసుకుని కలుపు.
2 మినిట్స్ ఉంచితే సరిపోద్ది.
కుంకుమ
2 మినిట్స్ తర్వాత నేను
మీకు పుల్ల అగ్గి పుల్లతో పెట్టుకోండి, లేదంటే అగ్గిపుల్లతో పెట్టుకోండి. మీరు పెట్టుకోవడానికి ఎంత చిక్కగా కావాలో నేను ఈ రెడ్ కుంకుమ కలుపుకుంటున్నానండి. మీకు కావాలంటే ఈ ముక్కుపొడి రంగు కుంకుమ కూడా మీరు కలుపుకోవచ్చు. నాకు ఇది పెట్టుకోవాలనిపించి నేను ఇది కలుపుతున్నాను. మీరు కావాలంటే అది కూడా పెట్టుకోవచ్చు. ఇదిగోండి, మీరు చేతికి మోడల్ పెట్టుకోవాలనుకుంటే మీరు డిజైన్స్ కూడా మీరు పెట్టుకోవచ్చు. ఇదిగోండి, ఇది ఉల్లిపాయ 2 మినిట్స్లో పూర్తయిపోయే ఉల్లిపాయ గోరింట.
ఇలా పెట్టుకోండి. పెన్నుతో గీసింది కూడా మీరు చక్కగా మీరు పెట్టుకుంటే మీకు బాగా వస్తుంది అన్నమాట. పెన్నుతో తీసింది. ఇలా పెట్టుకుంటే మీకు చక్కగా అగ్గిపుల్లతో మీకు ఎలా కావాలనిపిస్తే అలా లైన్గా వస్తుంది అనమాట. మీరు ఇలా పెట్టుకోండి. ఇలా పెట్టుకుంటే మీకు మీరు ఎలా కావాలనుకుంటే అలా వస్తుంది. ఇలా లైన్గా ఇలా పెట్టుకోండి. ఇలా పెట్టుకోండి.
ఇలా పెట్టుకున్నాం కదా, ఏదో నాకు వచ్చిన మోడల్ పెట్టాను. ఇలా కూడా పెట్టుకోవచ్చు, చూసారా. ఇదిగోండి, స్టోర్ చేశాను నేను, ఇది స్టోర్ చేశాను లిక్విడ్. ఇది సంవత్సరం వరకు నిల్వ ఉంటుంది ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే. 2 minutes.